mandapeta మున్సిపాలిటీ ప్రథమ పౌరురాలు శ్రీమతి పతివాడ నూక దుర్గా రాణి గారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ముందుగా వేదికను అలంకరించిన నాయకులందరికీ కూడా, మా టీచర్స్కి అలాగే నాయకులందరికీ కూడా నమస్కారం అండి. మరి పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు, అందరికీ కూడా ఆల్ the best అమ్మా. అందరూ కూడా ఒకరికొకరు పోటీతత్వంతో నెగ్గాలని కోరుకుంటున్నాను. అలాగే 3 రోజుల పాటు ఈ క్రీడలు జరుగుతూ ఉంటాయి, ఆటల పోటీలు జరుగుతూ ఉంటాయి. 7, 8, 9 తరగతులు అబ్బాయిలకైతే కబడ్డీ, వాలీబాల్, క్రికెట్, ఖోఖో అన్నవే జరుగుతుంటాయి. అలాగే అమ్మాయిలకైతే కబడ్డీ, వాలీబాల్, ఖోఖో, బ్యాడ్మింటన్ జరుగుతున్నాయి. అదే 100 మీటర్లు, 200 మీటర్లతో పరుగు పందాలు జరుగుతాయి. అలాగే 4, 5 తరగతుల పిల్లలకేమో గవర్నమెంట్ హై స్కూలు అదే పిల్లలకి ఈ పోటీలు అన్నవి ప్రతి ఒక్కరికి జరుగుతాయి. అలాంటిది ఈ స్కూల్లో జరగడం అన్నది, గవర్నమెంట్ హై స్కూల్లో మండపేటలో జరగడం అన్నది నా ఇంకా ఆనందంగా ఉంది. పిల్లలందరూ కూడా చక్కగా మరి అలాగే ఈ వాలీబాల్ అలాగే అన్నిటిలో కూడా పిల్లలు ముందుకు రావాలి. ఎందుకంటే చదువుతో పాటు ఆటలు కూడా ఆడి మీ స్ట్రెంత్ పెంచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడూ చదువు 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 అంటే అది అంత కరెక్ట్ అయిన పద్ధతి అయితే కాదు. నువ్వు ఆడుతూ ఆడుతూ ఆటతో పాటు చదువుతూ, అలా అని చదువు పక్కన పెట్టకూడదు. అంటే చదువుతో పాటు ఆటలు కూడా రాణిస్తూ అందులోని మేమున్నాము, ఇందులోని కూడా మేమే ఉన్నాము, ఫస్ట్ ఉంటాము అన్న తీరులో ఈ రోజున మీరు అందరూ కూడా ముందుకి పోటీతత్వంతో ఎదగాలి, అదే కొనసాగించాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా సెల్లలు చాలామంది ఉపయోగిస్తున్నారు. దయచేసి ఎంతవరకు చూడాలో అంతవరకే చూడండి అమ్మా. చిన్నపిల్లలు మీరు అందరూ కూడా 1 గంట 2 గంటల వరకు ఆడుకున్నా తప్పులేదు, కానీ ఇంక ఇదే సెల్ ఉంది కదా అని చెప్పేసి 24 గంటలు మీ ఆరోగ్యాలు పోగొట్టుకుంటూ మరీ కూడా చాలామంది పిల్లలు షేక్ కూడా వచ్చేస్తుంది. అలాంటి విధంగా మాత్రం వెళ్ళొద్దు. అలాగే సెల్ వాడుతున్న మీ చదువు కోసం ఏదైతే ముందుకు వెళ్ళాలో దానికోసం యూజ్ చేయండి. ఆటల్లో ఎలాగ వెళ్ళాలో అన్నది ఆలోచించుకొని చూడండి, అంతే తప్పించి సెల్లో మాత్రం చెడు కార్యక్రమాలు అన్నవి మాత్రం చూడొద్దు. దయచేసి చక్కగా చదువుకోండి, చక్కగా ఆటల్లో రాణించండి. అందరికీ ఆల్ the best.